హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓం నమో నారాయణాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. అందరూ కూడా చిరునవ్వుతో బతకాలి. పెదవుల మీద నవ్వు తెప్పించుకోండి. నవ్వలేని వారికి, నవ్వలేనటువంటి వ్యక్తులకు ఈ యొక్క అదృష్టం మానవ జన్మలో మరలా రాదు. కనుక నవ్వుతూ బతకడం అలవాటు చేసుకోండి. ఇతరులను కూడా నవ్వించేందుకు ప్రయత్నించండి. నవ్వు సహజంగా నాలుగు విధాల చేటని ఒక సామెత చెప్పేవాడు. ఇప్పుడు నవ్వు 40 విధాలా మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. చిరునవ్వు అంటే ఒక సంతోషం. నవ్వుతున్నారంటే లోపల ఏదో ఒక సంతోషం ఉంటుంది. సంతోషం ఉంటుంది అంటే ఏమిటి? తృప్తిగా ఉన్నాడు అని. మనిషి ఎప్పుడైతే తృప్తి అనేది ఉంటుందో ప్రశాంతత ఉంటుంది. ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటాడో అప్పుడు సంతోషం వస్తుంది. సంతోషం వచ్చినప్పుడు నవ్వుకుంటూ ఉంటారు. పసిపాపలు మనం 6 నెలల వయసులో ఉండే ఉయ్యాలలో చూస్తూ ఉంటాం మనం. ఎవరైనా బాగా గమనించుంటే తల్లులందరూ గమనిస్తారు కూడా. 6 నెలల లోపల ఉన్న శిశువులు తర్వాత కూడా కనబడచ్చు వాళ్ళ లక్షణాలు. వాళ్ళు గట్టిగా పిడికిళ్ళు మూసుకొని బిగించుకొని ఉంటారు, చేతులు తీసే ఉండరు వీళ్ళు. అంటే ఇలా పిడికిళ్ళు ముగించుకొని ఉన్నారు అంటే అనేక మంది దానికి ఏదో చెప్తారు, వచ్చేటప్పుడు ఏదో తీసుకొని వచ్చినాడు అని. పిడికిళ్ళు తీస్తే ఏముండదు. ఎందుకు పిడికిళ్ళు బిగించుకుంటారు పిల్లకాయలు అంటే వాళ్ళల్లో ఉన్నటువంటి జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవడానికి పూర్వజన్మ ఉన్నటువంటి ఆ సంస్కారాలన్నీ వాళ్ళ చేతుల్లో ఇలా మర్చుకొని ఉంటారు. దాన్ని అలవాటు చేసుకోవాలని. అయితే ఆ సంస్కారాలు ఏం చేస్తాయంటే ఆ యొక్క జన్మలో వాళ్ళు చేసినటువంటి వాళ్ళకి వాళ్ళే చిన్న బిడ్డలు మీరు గమనించండి బాగా. పొత్తిళ్లలో ఉండే బిడ్డ పాలు తాగి పడుకున్న తర్వాత కొద్దిసేపటి కళ్ళు నిద్రపోతుంటాడు. నిద్రపోతూ కూడా నవ్వుతూ ఉంటాడు. ఆ నవ్వు ఎందుకు వస్తుంది? నవ్వాలని వాళ్ళు తెలియదు కదా, కానీ ఎందుకు నవ్వుతున్నారు? ఇది ఆలోచించలేము మనం. కొంతసేపు అయిన తర్వాత మళ్ళీ ఏడుస్తారు, కొద్దిసేపు భయపడినట్టు ఉంటారు, కొద్దిసేపు ఉలిక్కి పడిలేస్తారు. ఇవన్నీ పూర్వజన్మ సంస్కారాల్లో వాళ్ళు అనుభవించినటువంటి అనుభవాలు ఇప్పుడు వాళ్ళు ఆ పిడికిళ్ళ పెట్టుకొని ఉన్నారు కాబట్టి దాన్ని ఇంకా వదలలేదు కాబట్టి అవి వాళ్ళను అప్పుడప్పుడు తట్టి లేపుతూ ఉంటాయి.
నవ్వే స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు చిన్న బిడ్డలు బాగా నవ్వుకుంటూ ఉంటారు నిద్రలోనే, మామూలుగా నిద్రలో నిద్ర అలా పోతుంటే ఇయర్లో చూడండి, బాగా గమనించండి మీరు. పసిబిడ్డల్లో ఆనందించాలంటే చిన్న వయసు నుంచి వాళ్ళని మనం బాగా గమనిస్తూ ఉండాలి. అబ్జర్వేషన్. వాళ్ళు ఇలాంటివి కనబడతాయి. ఒక్కోసారి ఉన్నటువంటి ఉలిక్కి పడినట్లు వేస్తారు, ఒక్కోసారి ఏడుస్తారు. కనుక చిన్నపిల్లలు మనకు ఒక అద్భుతమైన సందేశాన్ని ఇస్తారు. చిన్నప్పుడు ఉన్నటువంటి ఆనందం ఇప్పుడు లేదు అంటే గతం తెచ్చుకున్నామంటే దుఃఖం, అందుకే గతానికి పోకూడదని. ఇలా మానవులు అనేక విధాలైనటువంటి భావాలతో నవ్వుకోలేకపోతూ ఉంటారు. ఎందుకు? పూర్వజన్మ సంస్కారాలు కొన్ని వాళ్ళని నవ్వనివ్వు, సంతోషంగా ఉండనివ్వు. పూర్వజన్మ కర్మలు వాళ్ళని సంపద ఎంతన్నా ఉండి, ఎంత గొప్ప పదవులన్నా ఉండి వాళ్ళకి నవ్వడం తెలియదు. ఎందుకు నవ్వదు? ఏదైనా తెచ్చిపెట్టుకొని నవ్వాల్సిందే. ఎవరన్నా ఏమనంటే ఏదైనా ముఖం అలా వేసుకోవడం నవ్వలేవా అని అన్నప్పుడు నవ్వుతున్నానే అంటారు. ఏమి నవ్వు అది? నవ్వు అంటే లోపల నుంచి పుట్టుకు రావాలి. ప్రేమ అంటే లోపల నుంచి పుట్టుకొని రావాలి. తల్లిదండ్రుల మీద ప్రేమ, బంధువుల మీద ప్రేమ, మనకి ఎవరు సహాయం చేసినా వాళ్ళ మీద ప్రేమ. ఒకప్పుడు మన నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ఏ కర్మనో మనల్ని పీడించి ఎక్కడ పడవేసినప్పుడు అక్కడ కూడా మన పుణ్యం ఉంటే అక్కడ మనకు అన్ని సౌకర్యాలు దొరుకుతుంది, అక్కడ అందరూ కూడా ఆదరిస్తారు. దీనికి కారణమేమి? పూర్వజన్మ చేసుకున్న సంస్కార పుణ్యం. అదే కొంతమంది వీధుల్లో పడి దొల్లాడుతుంటారు, పట్టించుకోకుండా వెళ్ళిపోయే వాళ్ళు అనేక మంది ఉంటారు. ఇప్పుడు కూడా మనం చూడొచ్చు, అనేక వీధుల్లో అనేక మంది ఇలా తిరుగుతూ ఉంటారు. పాపం వాళ్ళని పట్టించుకొని దిక్కుండదు, పిచ్చి వాళ్ళ కూడా తిరుగుతూ ఉంటారు. నిరంతరం చూస్తూనే ఉంటాం. చిన్న వయసులోనే పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు. అక్కడ ఎక్కడ గమనించినా అన్ని పదవులు అంటే మీ మానవ సేవ అనేది కరువైపోయింది. మానవ సేవ చేయవలసిన వాళ్ళు ఎక్కడి నుంచి చేస్తారు, ఎంత చేస్తారు? ఆ సహృదయం ఉండాలి, వాళ్ళకి సహాయం చేయాలని ఆలోచన మనలో రావాలి. ఎందుకు రాదు అంటే వాళ్ళ కర్మఫలం, అది సంస్కారం. కొందరిని చూస్తే సహాయం చేయాలా అనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తుంది? వాళ్ళ పూర్వజన్మ సంస్కార పుణ్యం. కనుక నవ్వడం అనేది మనం అలవాటు చేసుకుంటే ఆ నవ్వు ప్రతిదానికే నవ్వు వస్తుంది. చిన్న బిడ్డల నుంచి కూడా నవ్వుతూ ఉంటాం.
ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క దేవతా స్వరూపం నుంచి మానవులకు వచ్చి మన జ్ఞానాన్ని బోధించిపోతున్నారు. ఇది మనం గ్రహించం. వాళ్ళు మాత్రమే ఎందుకు అంత గొప్ప వాళ్ళు అయ్యారు? ఇన్ని కోట్ల మంది ఉంటే అందరూ ఎందుకు కాలేకపోతున్నారు? కారణ జన్మలు, కారణ జన్మలు. సత్యాన్ని బోధించే వాళ్ళంతా కూడా కారణ జన్మలే అయి ఉంటారు. ఇప్పుడు కూడా అనేక మంది ఉన్నారు మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా కూడా. ప్రవచనకారులు అయితే ఏమి, భాష్యం చెప్పేవాళ్ళు అయితే ఏమి, గొప్ప గొప్ప వాళ్ళంతా ఉన్నారు. ఏదైనా మనం ఒక్కొక్క 10 నిమిషాలు కేటాయించి అరగంట విన్నామంటే మనకు జ్ఞానం వస్తుంది. లేకపోతే ఏమొస్తుంది? అజ్ఞానం అనేటువంటి సుడిగుండంలో తిరుగుతూ నవ్వుకోలేక ఏమి ఎప్పుడైతే నవ్వలేకపోతామో వెంటనే లోపల ఏమనిపిస్తుంది? ఎందుకు నవ్వలేకపోతున్నాం అర్థం కాదు, ఏదో వేదన. ఆ వేదన అర్థం నవ్వాలి, నవ్వుకోవాలని. ఆ నవ్వడం ఎలాదో అది తెలియదు వాళ్ళకి, ఆ దారి తెలియదు. పద్మ వ్యూహంలో చిక్కుకున్నటువంటి అభిమన్యుడిలాగా లోపలనే వాళ్ళకి ఆ దురాశ, లేదంటే ఈర్ష, అసూయ, ద్వేషం, పగ ఇవన్నీ పెంచుకుంటూ పోషించుకుంటూ ఉంటారు. ఒక వయసు వచ్చాక అవన్నీ ఏం చేస్తాయి? తిరగబడి మనకి మన మీదకి అస్త్రాల్లాగా వస్తాయని శ్రీ స్వామి వివేకానంద స్వామి చెప్తారు స్పష్టంగా. సో ఇప్పుడు మనం యోగ సాధకులకు అందరికీ నా నమస్సుమాంజలు. మరలా ఇప్పుడు రద్దీ నియంత్రణ కోసం మా మనవడు ఒక చిన్న గానం వినిపిస్తాడు, ఆలకించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
రారవేణు గోపాల రాజిత సద్గుణ జయశీల, రారవేణు గోపాల రాజిత సగుణ జయశీల, సార సాక్ష నేరనేమి మారుబారి కోర్వలేరా, సార సాక్ష నేరనేమి మారుబారి కోర్వలేరా, రారవేణు గోపాల రాజిత సద్గుణ జయశీల, రారవేణు గోపాల రాజిత సద్గుణ జయశీల.